వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 890వ వినిపించే కథ VK 890 Shri Ghandikota Viswanatham గారి కథ వేటు వింటారు. వినిపించువారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఆఫీసర్స్ క్లబ్ ముందు కారాగింది. కారు వెనక సీటు అద్దం దించాను. చల్లటి గాలి చెంపలని తాకింది. పుష్యమాసపు తొలి రోజుల్లో ఆ ప్రాంతాల్లో చలి ఎక్కువగానే ఉంటుంది. ఉదయం 10 గంటలైనా ఎండలో వెచ్చదనం లేదు. చెవుల మీదికి టోపీ లాక్కున్నాను. క్లబ్బు వరండాలో అమలేందు నిల్చున్నాడు. రైల్వే స్టేషన్లో బండి దిగిన వెంటనే అమలేందుకు ఫోన్ చేశాను. స్టేషన్కి కారు పంపాడు. అమలేందు అని పిలువబడే అమలేందు కిషోర్ చౌధురి నాకు సహాయ అధికారిగా ఉండేవాడు. ప్రాంతాలు వేరైనా మా మధ్య స్నేహం నెలకొంది. చార్జ్మెన్గా ఉద్యోగంలో చేరి అంచెలంచెలుగా అధికారి హోదా పొందాడు అమలేందు. నేను పదవీ విరమణ చేసిన తర్వాత కూడా మా స్నేహానికి భంగం కలగలేదు. వారానికి ఒకసారైనా అతను ఫోన్ చేస్తాడు. ప్రస్తుతం కుటుంబాన్ని కలకత్తాలో ఉంచి తాను ఆఫీసర్స్ క్లబ్బులో మేనేజర్గా పనిచేస్తున్నాడు. రావు దాదా నమస్కార్ అంటూ దిగమన్నట్టు కారు తలుపు తెరిచి పట్టుకున్నాడు అమలేందు. నువ్వు లోపలికి రా, అలా కార్ఖానా వైపు తిరిగొద్దాం అంటూ నా పక్కకు రమ్మని సైగ చేశాను. సంభాషణ హిందీలో జరుగుతోంది. అమలేందు డ్రైవర్కి సూచనలిచ్చి నా పక్కన కూర్చున్నాడు. కారు నెమ్మదిగా కదిలింది. కంపెనీ వారి రెసిడెన్షియల్ కాలనీ దాటి కార్ఖానా మెయిన్ గేట్ చేరుకోవడానికి రమారమి అరగంట పట్టింది. కాలనీలోని ఇళ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇళ్ల ముందు తుప్పలు బాగా పెరిగిపోయాయి. రోడ్లన్నీ గుంటలు పడి ఉన్నాయి. కాలనీలోని బజారులు, పార్కులు అన్నీ మూసివేయబడి ఉన్నాయి. మెయిన్ రోడ్డు నుండి కార్ఖానాను కలిపే రోడ్డుకి ఇరువైపులా దుకాణాలుండేవి. వాటిలో చాలా మూతబడిపోయాయి. అమలేందు కారు దిగి సెక్యూరిటీ ఆఫీసులోకి వెళ్ళి మాట్లాడి వచ్చాడు.
పదవీ విరమణ తర్వాత నేను పనిచేసిన కార్ఖానాలో మళ్లీ కాలు పెడతానని అనుకోలేదు. కార్ఖానా లోపల అంతా నిర్మానుష్యంగా ఉంది. విశాలమైన షాపుల మధ్య ఖాళీ జాగాలలో పెరిగిన తుప్పలు, పొదలు ఎండిపోయి ఉన్నాయి. Car machine and assembly shop ముందాగింది. దాదా జాగ్రత్త, పాములు విచ్చలవిడిగా తిరుగుతుంటాయి. పక్కనే పడి ఉన్న కర్ర చేత్తో పట్టుకుని షాపులోకి ప్రవేశించాం. నేను ఆ కార్ఖానాలో చేరిన మొదటి రోజు గుర్తుకు వచ్చింది. యంత్రాల చప్పుళ్లతో, కార్మికుల కోలాహలంతో కార్ఖానా ఎంత సందడిగా ఉండేది. కార్ఖానా పరిసరాలు చూస్తుంటే ఒకప్పుడు వైభవంతో వెలిగి శిథిలమైన రాజుల కోటలు, భవంతులు గుర్తుకు వచ్చాయి. వందేళ్లకు పైగా చరిత్ర ఉన్న కార్ఖానా నిర్జనారణ్యంలా మారుతుందని ఎప్పుడూ అనుకోలేదు. కార్ఖానా అంతా తిరిగి భారమైన మనసులతో తిరిగి క్లబ్బు చేరుకున్నాం. నన్ను క్లబ్బు లాంజ్లో కూర్చోబెట్టి బేరర్కి ఏదో చెప్పి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడానికి వెళ్ళాడు అమలేందు. లాంజ్లో నేను, బేరర్ తప్ప ఎవరూ లేరు. కొంచెం సేపటికి బేరర్ ఒక ప్లేట్లో స్నాక్స్, గాజు గ్లాసులో నిమ్మ సోడా ఎదురుగా టీపై మీద ఉంచాడు. ఏణర్ధం క్రితం జరిగిన సంఘటనలు నా ఆలోచనల్ని చుట్టుముట్టాయి. క్లబ్బు ఆడిటోరియంలో పాత హిందీ సినిమా చూస్తున్నాను. నా వెనక ఎవరో నిల్చుని లోగొంతుకలో విషయం చెప్పారు. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారి ఆఫీసు నుండి ఫోన్ వచ్చింది. అత్యవసర సమావేశం, వెంటనే కాన్ఫరెన్స్ హాల్కి రమ్మని ఆదేశం. టైం చూసుకున్నాను. రేడియం డయల్ 10 గంటలు చూపిస్తోంది. భోజనం చేసి సావకాశంగా రాత్రి ఆట సినిమా చూడ్డానికి క్లబ్బుకు వచ్చాను. సినిమా చూడటానికి కూడా ఆటంకాలే. విభాగాధ్యక్షులు, వరిష్ఠ అధికారులతో హాలు కిక్కిరిసి ఉంది. మెషిన్ అండ్ అసెంబ్లీ షాపు విభాగాధ్యక్షునిగా నాకు పిలుపు వచ్చింది. అందరూ బిగ్గరగా మాట్లాడుకుంటున్నారు. చేపల మార్కెట్లా తయారైంది హాలు. ఈడీ గారు హాలులోకి ప్రవేశించిన వెంటనే హాలులో నిశ్శబ్దం నెలకొంది. ఫ్రెండ్స్, ఇంత రాత్రివేళ ఈ అత్యవసర సమావేశానికి పిలిచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు నచ్చడం లేదు. కానీ ఆగారు ఈడీ గారు. ముఖ్యమైన కారణం లేకపోతే మీరు ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టరు కదా సార్, మాలో వరిష్ఠ అధికారి సక్సేనా అన్నారు. నిజమే, మన సంస్థ మనుగడకు సంబంధించిన విషయం. సరే, విషయానికొద్దాం. ఒక గంట క్రితమే హెడ్ ఆఫీసు నుంచి ఫోన్ వచ్చింది. మన కార్ఖానా మూసేయాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. ఈరోజు మార్చి 15, ఏప్రిల్ 30వ తేదీ ఆఖరు పనిదినం. అంటే మనకి రమారమి 6 వారాల సమయం మాత్రమే ఉంది. ఈ విషయమై వివరంగా నోటిఫికేషన్ ఈ రాత్రే ఫ్యాక్స్లో వచ్చింది.
అందరిలోనూ ఉత్సుకత పడసూపింది. ఎవరి ముఖాల్లోనూ కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. ఈ కార్ఖాలో పనిచేసే వారందరికీ స్వేచ్ఛాయుత పదవీ విరమణ పథకం VRSని ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. ఈ పథకంలో ఆఫీసర్ క్యాడర్ ఉద్యోగులను మినహాయించారు. నయాన్నో భయాన్నో మిగతా వారందరూ ఈ పథకం స్వీకరించేలా చూడాలని ఆదేశం. ఇంతలో వరిష్ఠ అధికారి దిలీప్ చటర్జీ కలగజేసుకున్నాడు. సార్, ఇంత హఠాత్తుగా కార్ఖానా మూసేస్తే ఎలా? ముందస్తుగా కార్మిక సంఘాలకి నచ్చజెప్పి ఈ చర్యకు పూనుకోవడం సబబు కాదా? చూడండి మిస్టర్ చటర్జీ, కార్మిక సంఘాల విషయం కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పథకానికి వత్తాసు పలికింది. VRS వివరాలకు సంబంధించిన ప్రకటన మొదలైనవి పర్సనల్ హెడ్ శ్రీవాస్తవ గారికి ఇంత క్రితమే అందజేయటం జరిగింది. ప్రతి విభాగానికి కావలసిన కాపీలు తయారవుతున్నాయి. రేపు పొద్దుటే మీ ఆఫీసులకు అందజేయబడతాయి. Any question? Sir, ఒకవైపు స్వేచ్ఛాయుత పదవీ విరమణ అంటున్నారు, మరొక పక్క శ్రామికులు, అధికారేతర సిబ్బంది ఈ స్కీమ్ స్వీకరించాలని అంటున్నారు. ఈ రెండు పరస్పర విరుద్ధాలైన విషయాలు కావా? ఉండబట్టలేక నేను అడిగాను. మీరు చెప్పింది నిజమే రావుజీ, కానీ మన యూనిట్ గత కొన్ని సంవత్సరాలుగా నష్టాల్లో నడుస్తోంది. ఎన్నాళ్ళని మనల్ని పోషించగలదు ప్రభుత్వం? సార్, ప్రభుత్వ రంగంలోని సంస్థ నష్టాల్లో కూరుకుపోతోందంటే ఇందులో ప్రభుత్వ ప్రమేయం లేదంటారా? యాజమాన్యం అసమర్థతకి ఉద్యోగులను బలిచేయటం ఎంతవరకు సబబు అన్నాడు ఆఫీసర్స్ అసోసియేషన్ కార్యదర్శి రాజీవ్ వర్మ. చూడండి వర్మ, ఇవన్నీ చెప్పి లాభం లేదు. ప్రభుత్వ నిర్ణయాన్ని కాదనే శక్తి మనకు లేదు. అందుచేత ఈ విషయాలు అనవసరంగా చర్చించుకుంటూ కాలాతీతం చేసుకోవటంలో అర్థం లేదు. ఎనీవే, మనం ఎలాంటి విషమ పరిస్థితులు ఎదురైనా సంయమనం పాటించి మన లక్ష్య సాధనకు కృషి చేయాలి. ఇప్పటికే చాలా రాత్రయింది, సమావేశం ముగిద్దామా మరి అంటూ చర్చలకు తావీయకుండా కుర్చీలోంచి లేచారు ఈడీ గారు. అందరిలోనూ ఎన్నో సందేహాలు, ఎన్నో భయాలు. అందరము కలత చెందిన మనసులతో, అలసిపోయిన శరీరాలతో ఇళ్లకు చేరేసరికి అర్ధరాత్రి దాటింది. దాదా, ఏమిటి అంత దీర్ఘాలోచనలో పడ్డారు? పదండి, భోజనం చేద్దాం. అమలేందు రాకతో ఆలోచనలకు అంతరాయం కలిగింది. దాదా, కార్ఖానా మూసివేయడానికి వారం రోజుల ముందు మీ ఛాంబర్లో జరిగినవి గుర్తున్నాయా? గుర్తుకొచ్చింది. ఆ రోజు VRS తీసుకోమని అందరికీ ఎలా నచ్చచెప్పాలో, ముందుకు సాగాలో చర్చించుకోవడానికి విభాగానికి సంబంధించిన అధికారులందరం నా ఆఫీసు గదిలో సమావేశమయ్యాం.
ఇంతలో బయట గలాట అవుతున్నట్టు పెద్ద పెద్దగా కేకలు వినిపించాయి. మా విభాగం కార్మికులు తదితర సిబ్బంది ఒక్క పెట్టున చాంబర్లోకి రావడానికి ప్రయత్నిస్తుంటే సెక్యూరిటీ గార్డ్ అడ్డుకున్నాడు. నేను బయటకు వచ్చి వాళ్ళని లోపలికి రానిమ్మని చెప్పాను. ఒక్కసారి కట్టలు తెంచుకున్న ప్రవాహంలా అంతా లోనికి వచ్చారు. వాళ్ళ ముఖాల్లో విచారం, నిరాశ, నిస్పృహ. యాజమాన్యాన్ని దూషించిన వాళ్ళు, రాజకీయ నాయకులను దూషించిన వాళ్ళు, కార్మిక నాయకులను దూషించిన వాళ్ళు, ఇలా ఆఫీసులోకి దూసుకొచ్చిన వాళ్ళంతా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారు. వాళ్ళు వేసే ప్రశ్నలకి నా దగ్గర జవాబు లేదు. వాళ్ళందరితోనూ ఇంచుమించు 25 ఏళ్లు పనిచేసిన నాకు వాళ్ళ ఇబ్బందులు, బలహీనతలు, సామర్థ్యాలు తెలుసు. అయినా నే ఉన్నాను, ఈ పథకం అవసరం లేదనుకునే వారికి అండగా నిలుస్తాను అని చెప్పలేకపోయాను. చెప్పినా నమ్మే స్థితిలో ఎవరూ లేరు. అలా చాలాసేపు కార్మికులు, ఆఫీసు సిబ్బంది తమ కష్టాలు చెప్పుకొని కోపాలు ప్రదర్శించి ఏమీ చేయలేక నిష్క్రమించారు. అప్రయత్నంగా నా కళ్ళల్లో నీటి పొర కమ్మింది. సారీ దాదా, జరిగిన విషయాలు మీ జ్ఞప్తికి తెచ్చి మనసు బాధపెట్టాను. లేదు అమలేందు, ఆ రోజు వాళ్ళంతా చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు. కార్మికుల్లో అధిక శాతం కష్టించి పనిచేసేవాళ్లే. కానీ ఒక సంస్థను విజయవంతంగా నడపడానికి సమర్థత గల యాజమాన్యం, వనరులు సమకూర్చే ప్రభుత్వ యంత్రాంగం ఎంతైనా అవసరం. ప్రభుత్వ అధీనంలోని పారిశ్రామిక సంస్థలు రాజకీయాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినప్పుడు వాటికి మన కార్ఖానకే పట్టిన గతే పడుతుంది. దాదా, మీరు చెప్పింది నిజమే. కార్మికులను దూషించి ఏం లాభం? లేకపోతే మనకి స్వాతంత్ర్యం రాకపూర్వం నెలకొల్పిన ఈ సంస్థ సజావుగా నడవడానికి స్వాతంత్ర్యం వచ్చాక జాతీయకరణ చేసిన తర్వాత కూడా ప్రభుత్వం వారి అశ్రద్ధ కారణంగా ఆధునికీకరణకు కావలసిన చర్యలు తీసుకోబడలేదు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ప్రభుత్వాలు మారాయి, పరిపాలనా పద్ధతులు మారాయి. నష్టాలతో సాగే ప్రభుత్వ సంస్థల్ని నడపటం ప్రభుత్వానికి సమ్మతం కాలేదు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమైనా ఉందా? మా మనసులు కలతబారినవి. మరి భోజనం సహించలేదు. క్లబ్బులోనే విశ్రాంతి తీసుకోవడానికి వీలుగా అన్ని ఏర్పాట్లతో ఒక గది ఉంది. భోజనం చేసిన తర్వాత నేను, అమలేందు ఆ గదిలోకి వచ్చాం. నేను మంచం మీద వాలాను. అలసటకి నిద్రపట్టేసింది. దాదా, సాయంకాలం 5 గంటలు కావస్తోంది, కొంచెం ఫ్రెష్ అప్ అవ్వండి, టీ తాగుదాం అంటూ అమలేందు నన్ను లేపాడు. నేను కలకత్తా వెళ్ళవలసిన రైలు సాయంకాలం 7 గంటలకు వస్తుంది. రైలు రావడానికి అరగంట ముందుగానే స్టేషన్ చేరుకున్నాం. స్టేషన్లోని ఒక సిమెంట్ బెంచ్ మీద ఇద్దరం కూర్చున్నాము. అమలేందు ఎన్నో విషయాలు చెప్తున్నాడు.
దాదా, మీకు గుర్తుందా, మన ఊరికి 5 కిలోమీటర్ల దూరంలో మూతపడిన పారిశ్రామిక వాడ నుండి కొంతమంది పాత ఉద్యోగులు ఏదైనా సహాయం చేయమని ప్రతి నెల మొదటి వారంలో మన కాలనీకి వచ్చేవారు. మన సంస్థ ఉద్యోగులకి అదే గతి పడుతుందని నాకు భయంగా ఉంది. అవును, గుర్తులేకే. పాపం ఆ ఉద్యోగులు బలవంతపు పదవీ విరమణ పథకంలో ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. పదవీ విరమణ సమయంలో వచ్చిన డబ్బులన్నీ తొందరలోనే హరించుకుపోగా రోడ్డున పడ్డారు. కొన్ని వేల కుటుంబాలు నాశనమయ్యాయి. రైలు కదిలే వరకు ఎన్నో విషయాలు మాట్లాడుకున్నా ఏదో తీరని వెలితి. నాకు వీడ్కోలు చెబుతున్నప్పుడు అతను కళ్ళు తుడుచుకోవటం నా దృష్టిని పోలేదు. రైలెక్కి 2వ తరగతి ఏసీలో నా బెర్తి మీద కూర్చున్నాను. ట్రైన్ ఖాళీగా ఉంది. నా మనస్సు అనేక ఆలోచనలతో నిండి ఉంది. చదవడానికి పుస్తకం తీసుకున్నాను గాని కార్ఖానా చివరి రోజుల జ్ఞాపకాలు ముసురుకుంటున్నాయి. కార్ఖానా మూతపడుతోందనే వార్త బయటికి రావడంతో కార్ఖానా ముఖ్య ద్వారానికి దగ్గరలో ఒక గుడారం వెలిసింది. కార్ఖానా మూసివేసే ప్రస్తావనకి వ్యతిరేకంగా అన్ని కార్మిక సంఘాలు కలిసి ఉమ్మడి కార్యాచరణ సమితిగా ఏర్పడి మూకుమ్మడి నిరాహార దీక్షలకు పూనుకున్నాయి. వీఆర్ఎస్కి దరఖాస్తులు చేయవద్దని, ఈ స్కీమ్ ఎలాగైనా వెనక్కి తీసుకోవడానికి, కార్ఖానా నడిచేలా చేయడానికి తాము ఢిల్లీలోని రాజకీయ నాయకులను కలిసి ఒత్తిడి తెస్తామని అధికార పార్టీకి చెందిన కార్మిక సంఘం ప్రకటించింది. రోజులు గడుస్తున్నాయి. కార్మికుల ఉద్యమం ఊపందుకుంది. స్థానిక రాజకీయ నాయకులతో పాటు ఢిల్లీలోని నాయకులు కూడా అక్కడికి వచ్చి తమ ఉపన్యాసాలలో కార్ఖానా మూయడం అసంభవమని, కార్మికుల లక్ష్య సాధనకే దేశవ్యాప్తంగా నిరసనలు, సమ్మెలు చేపడతామని అందర్నీ నమ్మబుచ్చారు. ఇలాంటి అనిశ్చిత పరిస్థితులలో ఇంచుమించుగా పనులన్నీ ఆగిపోయాయి. కార్మికుల దగ్గరికి వెళ్ళి పనులు మానవద్దని చెప్పే ధైర్యం ఏ అధికారులకి లేకపోయింది. దాదాపు 3000కు పైగా కార్మికులు, అధికారేతర సిబ్బంది మా అధికారుల ప్రోద్బలం వలన ఏమీ చేసేది లేక స్కీమ్ తీసుకోకపోతే ఈపాటి డబ్బులు కూడా రావని సందేహించి మీమాంసలో పడ్డారు. పరిస్థితులు యాజమాన్యం అనుకున్నట్లు సానుకూలపడటం లేదని కేంద్ర ప్రభుత్వం నుండి ఒత్తిడి హెచ్చయింది. ఆ ఒత్తిడి అధికారుల మీద పడింది. సిబ్బందినందరికీ నచ్చజెప్పి మా దారిలోకి తీసుకురావటం ఎలాగా అని రోజు ఈడీ గారి ఆఫీసులో చర్చలు. ఎలాగైనా ఈ పథకం విఫలమవ్వాలని, కార్ఖానా యథాతథంగా నడవాలని ఎంతోమంది దేవాలయాల్లో పూజలు కూడా జరిపించారు. చాలామంది అధికారులు కూడా మనసులో అదే కోరుకున్నారు. ప్రజాశక్తికి తలవంచకుండా ప్రభుత్వం ఉండగలదా? ఏమో, దేశ రాజకీయ పరిస్థితులు కొద్ది రోజుల్లోనే మారిపోవచ్చు. వీఆర్ఎస్ గడువు తీరడానికి ఇంకా 3 రోజులే సమయం ఉంది.
ఆ రోజు సాయంకాలం కార్యాచరణ సమితి కార్ఖానా గేటు ముందు పెద్ద సభ ఏర్పాటు చేసింది. అందరూ ఉత్సాహంగా ఉన్నారు. ఆ రోజు పొద్దున్నే ఢిల్లీ వెళ్లిన కార్మిక నాయకులు తిరిగి వచ్చారు. అందుకే ఆ సభ. సాయంకాలం 4 గంటల నుండే జనం రావటం మొదలుపెట్టారు. 5 గంటలకి సభ ప్రారంభమైంది. దాదాపు 25,000 మందికి పైగా జనం కుమ్మికూడారు. లౌడ్ స్పీకర్ల ఘోష ఆఫీసులో కూర్చున్న అందరికీ వినిపిస్తోంది. అందరూ చెవులు రిక్కించుకుని వింటున్నారు. ముందుగా ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ నినాదాలు వినిపించాయి. తర్వాత చిరు కార్మిక నాయకులు మాట్లాడటం మొదలుపెట్టారు. ఢిల్లీలో కార్మిక నాయకులు ఎవరెవరిని కలిసింది, కార్ఖానా మూయవద్దని ఎలా ఏకరువు పెట్టింది వివరించారు. అంతా బాగానే ఉందని అనుకుంటున్నారు. అప్పుడు కేంద్రంలో ఉన్న అధికార పార్టీకి చెందిన కార్మిక నాయకుడు మైకు ముందుకు వచ్చాడు. కార్మిక సోదరులారా, మా దగ్గర ఉన్న వనరులన్నీ ఉపయోగించాం. ప్రభుత్వంలో ఉన్న వరిష్ఠ నాయకులను కలిశాం. కేంద్ర కార్మిక మంత్రికి మన కార్ఖానా మూసివేయొద్దని మనం అందరం సంతకాలు పెట్టిన అర్జీని సమర్పించాం. ఆయన తప్పకుండా ప్రధానమంత్రి గారితో మాట్లాడతాను అన్నారు. అందుకే ఇన్ని రోజులు ఢిల్లీలో ఆగవలసి వచ్చింది. అందరిలోనూ ఉత్కంఠత పెరుగుతోంది. కానీ మేము చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ప్రభుత్వం మా మాట వినలేదు. విఆర్ఎస్ పథకం స్వీకరించడం తప్ప మనకి వేరే మార్గం లేదు. కార్మిక నాయకుడి మాటలు మరిక వినిపించలేదు. కేంద్ర ప్రభుత్వం డౌన్ డౌన్, కార్మిక నాయకులు ముర్దాబాద్ ఒక్క పెట్టున సభలో ఉన్న జనమంతా ఘోషిస్తూ వేదికను చుట్టుముట్టారు. అంతా గోలగోలగా తయారైంది. మర్నాటి నుంచి ఉప్పెనలా విఆర్ఎస్ దరఖాస్తులు వచ్చిపడ్డాయి. దరఖాస్తులు ఏ వేళలో ఇచ్చినా తీసుకోవాలని మాకు ఆదేశాలు వచ్చాయి. ఆ 2 రోజులు ఇంచుమించు అందరం రోజుకి 12 గంటలకు పైగా పనిచేయవలసి వచ్చింది. నా నిస్సహాయత నాకే భారంగా తోచింది. నాలాంటి అధికారులకి పునరావాసం కల్పిస్తామన్న యాజమాన్య ప్రతిపాదనను నిరాకరించి చివరి రోజున రాజీనామా పత్రం యాజమాన్యానికి సమర్పించి ఆ భావన నుండి బయటపడ్డాను. పచ్చని వృక్షానికి గొడ్డలి పెట్టులా ప్రభుత్వం ఆలోచితంగానో అనాలోచితంగానో వేసిన విఆర్ఎస్ వేటు కొన్ని వేల కుటుంబాలు నాశనం కావడానికి కారణభూతమైంది. వేటు కథ రచయిత ఇలా కథను ముగిస్తున్నారు. వేటు అనే ఈ కథను నా తల్లిదండ్రులు కీర్తిశేషులు ఘండికోట సీతారామ బ్రహ్మాజీరావు గార్ల దివ్య స్మృతికి అంకితం చేస్తున్నాను.
ఇంతవరకు మీరు 890వ వినిపించే కథ VK 890 శ్రీ ఘండికోట విశ్వనాథం గారి కథ వేటు విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.